నమస్తే అండి, Yanam Godavari A to Zకు welcome అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కిచెన్లో తక్కువ ఖర్చుతో ప్లాస్టిక్ వాడకాన్ని ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. ముందైతే ఈ వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదండి, ఈ బాటిల్ అయితే బాదంగిరి బాటిల్ అండి. నేనైతే శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను, చూసేయండి. ఇంకా చాలా బాటిల్ వేస్ట్ చేసి పాడేశాను. ఇప్పుడైతే ఎలా యూస్ చేయాలనే ఆలోచన వచ్చింది, అందుకే నేనైతే ఇలా యూస్ చేద్దాం అనుకున్నాను. అవైతే డ్రింక్ బాటిల్ మూతలు ఉంటాయి కదండి, మనం డ్రింక్స్ తెచ్చుకుంటాం కదా అవి. ఇదైతే నేను బల్ల మీద వాటర్ మగ్ అస్సలు వాడట్లేదు, దీన్ని కూడా కిచెన్లో వాడేద్దామని తీసుకున్నాను. ఇది కూడా ఎలా యూజ్ అవుతుందో చూద్దాం. క్లీన్ చేసుకున్న బాటిల్లోకి జీలకర్ర, గసగసాలు, ధనియాలు ఇలా మనకి ఏ ఐటెం నచ్చితే ఆ ఐటెంని వేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా కనిపిస్తుంది. చూసారు కదండి, మనకైతే ఏదైనా అయిపోతే మసాలాలు, జీలకర్ర కానీ గసగసాలు కానీ ఏమైనా అయిపోయినా కూడా మనకి తెలుస్తుంది. ప్రతిదీ ఓపెన్ చేసుకుని చూసుకునే అవసరం అయితే ఉండదు, చూడంగానే కనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో బాటిల్తో వేసిన జీలకర్రలు కూడా చాలా నీట్గా కనిపిస్తున్నాయి కదా. వాటర్ మగ్లో ధనియాలు వేసుకున్నానండి. అస్సలు వాడట్లేదు ఈ వాటర్ మగ్గు, చాలా సంవత్సరాలు అయిపోతుంది. దీంట్లో అయితే ధనియాల స్టోరేజ్కి బాగుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా నీట్గా. నాది చిన్ని సెల్ఫ్ అండి ఇది. అన్నీ గాజు వస్తువులు, చాలా వరకు గాజు పెట్టడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఇదైతే ఒక చిన్న టిప్ అండి. ఇలా గాజు బాటిల్లో కరివేపాకు వేసుకుంటే 15 రోజుల వరకు నిల్వైతే ఉంటుందండి. కరివేపాకు వేసుకునే ముందు కరివేపాకు పొడిగా ఈ గాజు బాటిల్ పొడిగా పెట్టుకుంటే సరిపోతుంది. చిన్ని రుత్తండి, ఇందులో నేను నెయ్యి వేసుకున్నాను. ఎక్కువ రోజులు నిల్వ ఆగుతుందంటండి మా అమ్మ చెప్పింది, అందుకే నేను కూడా ఇందులో నెయ్యి వేశాను. పెరుగు కూడా తోడు పెట్టుకోవచ్చు. ఇంకొక చిన్న టిప్ అండి, సాల్ట్ ఉప్పు మట్టుకు ప్లాస్టిక్ దాంట్లో అస్సలు వేయకూడదంటండి. గాజు దాంట్లోనే వేసుకోవాలి, లేదా కుండలో కానీ రుత్తుల్లో కూడా వేసుకోవచ్చు. మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.